श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
హాయ్ ఫ్రెండ్స్, ఓట్ల పండుగ వచ్చేసింది. మరి మనం జాగ్రత్తగా ఉండే సమయం వచ్చేసింది. ఎలాంటి వారికి ఓటేద్దాం, ఎలాంటి వారిని గెలిపిద్దాం మనం చూద్దామా ఇప్పుడు? ఓట్ల పండుగ వచ్చిందిరో ఓరన్న జాగ్రత్తగుండాలిరో. ఓట్ల పండుగ వచ్చిందిరో ఓరన్న జాగ్రత్తగుండాలిరో. ఓటంటే వజ్రాయుధమే ఓరన్న మంచిని గెలిపించుదాములే, మనం మంచిని గెలిపించుదాములే. ఎన్నికలు వస్తే చాలు, ఎన్నికలు వస్తే చాలు ఎన్నెన్నో చెబుతారు. ఎన్నికలు వస్తే చాలు ఎన్నెన్నో చెబుతారు. అబద్ధాలే అందంగా అతికినట్టే చెబుతారు. ఓ అన్నో, ఓట్ల పండుగొచ్చిందిరో ఓరన్న జాగ్రత్తగుండాలిరో, ఓరన్న జాగ్రత్తగుండాలిరో. మంచి మనసు నాదంటూ, మంచి మనసు నాదంటూ మాటలెన్నో చెబుతారు. కాపలమేమంటూనే కలలెన్నో చూపుతారు. కాపలమేమంటూనే కలలెన్నో చూపుతారు. ఓట్ల పండుగొచ్చిందిరో ఓరన్న జాగ్రత్తగుండాలిరో, మనం జాగ్రత్తగుండాలిరో. ఉచిత పథకాలంటూ ఉచిత పథకాలంటూ ఊయల లెక్కిస్తారు. అధికారం రాగానే అజమాయిషి చేస్తారు. ఓట్ల పండుగొచ్చిందిరో ఓరన్న జాగ్రత్తగుండాలిరో, మనం జాగ్రత్తగుండాలిరో. మతాలంటూ కులాలంటూ మనుషుల విడదీస్తారు. మతాలంటూ కులాలంటూ మనుషుల విడదీస్తారు. తేనె మాటలే చెబుతూ తీపిని కురిపిస్తారు. ఓట్ల పండుగ వచ్చిందిరో ఓరన్న జాగ్రత్తగుండాలిరో. ఓటంటే వజ్రాయుధమే ఓరన్న మంచిని గెలిపించుదాములే. ఓటంటే వజ్రాయుధమే ఓరన్న మంచిని గెలిపించుదాములే, మనం మంచిని గెలిపించుదాములే, మనం మంచిని గెలిపించుదాములే.